హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాం కదా, నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మాకు ఇంకా రాలేదని అంటున్నారు. వాస్తవానికి పెన్షన్లు అనేది మీరు తీసుకున్నారా? తీసుకుంటే కింద కామెంట్ సెక్షన్లో వేస్తాను, తీసుకోబోతున్నాను అని తెలియజేయండి. అయితే ఫిబ్రవరి నెల పెన్షన్ అనేది మనం మార్చి నెలకైతే షిఫ్ట్ చేసి మనకు డబ్బులు అయితే అందిస్తున్నారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఈ జిల్లాలకైతే డబ్బులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. ఈరోజు ఈ జిల్లాలతో పాటు రేపు మరికొన్ని జిల్లాలకైతే ఆసరా పెన్షన్లు అయితే అందించనున్నారు. ఎంత మొత్తంలో ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, ఈసారి వీళ్ళకు సంబంధించి తప్పనిసరిగా అయితే ఆ పెన్షన్లు అనేది కట్ చేయబోతున్నారట. ఇక కొత్త రూల్స్ ప్రకారం ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం 4 పథకాలను ప్రారంభించి అందులో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా అనే స్కీము 6,000 రూపాయలు వేసే కూలీలకు, అదేవిధంగా రైతు భరోసా, కొన్ని పథకాలను బంద్ చేశారు, అంటే ఆలస్యంగా వాయిదా వేశారు. కొన్ని పథకాలను అయితే కంటిన్యూ చేస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ ఏంటి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తేదీ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 28 తారీఖు అండి. పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి బ్యాడ్ న్యూస్ అండి. తర్వాత గుడ్ న్యూస్ తెలుసుకుందాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఈ 15 నెలల కాలంలో 2.16 లక్షల మంది ఆసరా పింఛన్లు సర్కారు రద్దు చేసిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అయితే విమర్శించడం జరిగింది. పింఛన్ల సొమ్ము పెంపు హామీని ప్రభుత్వం విస్మరించి కొత్తగా దరఖాస్తు చేసుకున్న లక్షలాది మంది ఇతరులు ఇంతవరకు కూడా ఆసరా పెన్షన్లు మంజూరు కాలేకపోతుందని చెప్పేసి, అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆసరా పెన్షన్లు దరఖాస్తు చేసుకున్న సంఖ్య వచ్చేసి 24,00,085 మంది అయితే ఉన్నారు. పింఛన్ల కోసం బడ్జెట్లో 4,000 కోట్ల నిధులు దారి మళ్ళాయని చెప్పేసి ఆమె వివరించడం జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆ గుడ్ చెప్పే ప్రయత్నం, అంటే ఇన్ని పెన్షన్లన్నీ కట్ చేశారని చెప్తున్నారు విత్ లెక్కలతో. అయితే తెలంగాణలో మరొకటి ఇప్పటికే పెన్షన్ల కోసం సమయం ఆసనం కావడం జరిగింది. ఆ ప్రభుత్వం అనేది ప్రతి నెల 1, 2, 3, 4వ వారం నుంచి అయితే పెన్షన్లు అందిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్న నుంచే జనగాము, అదేవిధంగా వరంగల్, ఇక నల్గొండ జిల్లాకు సంబంధించి ఈ రకంగా అందిస్తున్నారు. అయితే రేపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ జిల్లాల్లో అందించబోతున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఆదిలాబాద్, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాదు, జగిత్యాల జిల్లాలతో పాటు కామారెడ్డి, ఖమ్మం జిల్లాలో అయితే రేపు అయితే అందించే అవకాశాలు అయితే ఉంది. ఎంత ఇస్తున్నారు పెన్షన్ అని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ప్రతి నెల కూడా పోస్ట్ ఆఫీస్లో ఇటు బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేస్తుంది. ఈ కోవకు సంబంధించి 4,016 రూపాయలు, 6,016 రూపాయలకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి తీవ్ర నిరాశ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగులకు పాత నెల ఎలా ఇచ్చారు అది 4,016 రూపాయలు, అదేవిధంగా ఒంటరి మహిళలకు, ఇతర కేటగిరీ వారికి 2,016 రూపాయలు అయితే అందిస్తున్నారు. మొత్తానికి అయితే పెన్షన్ మాత్రం అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఉగాది కానుక కంటే ముందే రిలీజ్ చేయడం జరిగింది. శుభ సూచకం. ఎందుకంటే చాలా మంది అయితే ఎదురు చూస్తారు. 20 తారీఖు వచ్చినా కూడా ఇంకా పెన్షన్ రాకపోవడంతో ఈ రోజు ఈ లిస్ట్ లో ఉన్నటువంటి పెన్షన్ డబ్బులు జిల్లాలతో కాకుండా ఒకవేళ ఈ రోజు అప్డేట్ అయిన వెంటనే మీకు రేపు అయితే అందుతాయి అనమాట. ఒకసారి ఫోన్ చేసి తెలుసుకోండి పెన్షన్ డబ్బులు ఇస్తున్నారా లేదా. ఎందుకంటే అక్కడికి వెళ్తే ఒకవేళ తీరా ఆ పెన్షన్ వారు ఇవ్వకపోతే మనం ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు అనేది ప్రభుత్వం మరింత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక రేషన్ కార్డు ఉన్న వారికి గుడ్ న్యూస్ అండి. సన్నబియ్యం 6 కేజీల సన్నబియ్యం ఇవ్వడానికి ఇప్పటికే పల్లెల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు రేషన్ సంబంధించినటువంటి సన్నబియ్యం కోట అయితే వచ్చేసిందట ఆ జిల్లాలకు సంబంధించి. ఇక పాత రేషన్ కార్డుల ఆధారంగానే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఉగాది కానుక నుంచి సన్నబియ్యం అనేది 6 కేజీలు ఫ్రీగా అయితే అందించిస్తుందన్నమాట. ఇక ఇప్పటికే గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట రేషన్ కార్డు సంబంధించి. తప్పనిసరిగా పెన్షన్ డబ్బులు అయితే అందిస్తున్నారండి. ఇక ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. దీనిలో కూడా కొన్ని పెన్షన్లు అయితే కట్ చేస్తున్నారు. అది ఆధార్ కార్డు బేస్ చేసుకొని కొంతమంది ఏమో డబుల్ పెన్షన్ తీసుకున్నవారు, కొంతమంది కొన్ని ఇతరత్ర కారణాల వల్ల కూడా తొలగిస్తున్నారు అనమాట. సో మొత్తానికైతే ఇది మనకు పెన్షన్ ఒకవేళ తీసుకోకపోయినా కట్ అవుతుంది అని చెప్పేసి డౌట్ పడకండి. ఎందుకంటే చెప్పి మరీ కట్ చేస్తారు కాబట్టి తప్పనిసరిగా వెయిట్ చేయండి. పెన్షన్లు అనేది అందిస్తున్నారు, పంపిణీ జరుగుతుంది అనమాట.